హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను కొత్త ప్లేస్కి అయితే వచ్చేసానండి. ఇది వచ్చేసి మనకి సత్తెనపల్లి రోడ్డు నుండి achampeta వెళ్ళే హైవేలో మనకి ఇదైతే ఒక పక్క అయితే వెంచర్ అయితే వేశారనమాట. అది కూడా ఎక్కడ అంటే సత్తెనపల్లి ఊర్లో నుంచి వచ్చిన తర్వాత ఒక 2 కిలోమీటర్స్ దాటితే ఏమవుతుందంటే మనకి ఇక్కడైతే వెంచర్ వేశారండి. ఫ్రెండ్స్, ఈ వెంచర్ కూడా ఇది మొత్తం కూడా మనకి శ్రీరాంపురం కొండ దగ్గర నుంచి తీసుకొచ్చి మట్టి ఇక్కడైతే తోలేరనమాట. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, జనం ఎలా వెతుక్కుంటున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి క్రిస్టల్స్ ఎంత బాగున్నాయో, ఎంత క్లియర్గా కూడా ఉన్నాయో చూడండి. నేను మీకు అది కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక అతనికైతే బ్లాక్ కలర్ స్టోన్ అయితే దొరికింది. ఆయన అది కూడా మనకి క్లియర్గా చూపిస్తున్నాడు. అది కూడా ఒకసారి చూడండి. నాకైతే ఇక్కడ దొరికితేనే అని అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ మధ్యనే రీసెంట్గా ఎక్కడైతే ఒకరికైతే డైమండ్ అయితే దొరికిందని కూడా చెప్పారు. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి హైవే పక్కనే ఉంది వెంచర్ కూడా. నేను మీకు క్లియర్గా అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది ఆల్రెడీ వెంచర్ వేశారు. ఇక్కడ ఏంటంటే ఈ మట్టి తోలు ఉంది కదా ఫ్రెండ్స్, ఈ మట్టి తోలే అతను మట్టి తోలిన తర్వాత ఇక్కడ అయితే ఫస్ట్ వాటరింగ్ అయితే చేశారంటండి. అతనికి దొరికిందని చెప్పేసి ఇక్కడ ఆయన అయితే చెప్పాడు, వీళ్ళు కూడా చెప్పారు. వీళ్ళైతే మేము పొట్లగూడెం కూడా వెళ్ళొచ్చామండి, కానీ మాకు అక్కడైతే ఏమీ దొరకలేదు. తర్వాత ఇక్కడ జనం వెతుకుతున్నారు అని చెప్పేసి వచ్చాము అని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఆటోలు బైకులు వేసుకొచ్చి మరీ వెతుకుతున్నారు. వీళ్ళే చెప్తున్నారు ఇది శ్రీరాంపురం నుంచి తీసుకొచ్చిన మట్టి అని చెప్పేసి చెప్తున్నారు. నాకైతే తెలీదు, వీళ్ళే అన్నారు అక్కడ కొండలో మట్టేనండి ఇదంతా. ఇది తర్వాత అటు సత్తెనపల్లిలో ఇంకో వెంచర్ కూడా వేశారు, అది కూడా అక్కడ కొండ దగ్గర నుంచే మట్టి తెచ్చి అయితే తోలేరని చెప్పేసి చెప్పారు. వెతుకుతున్నారు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ ప్లేస్ అంటే చాలా మందికి తెలియదు కదా, ఏమైనా దొరుకుతుందేమో అని ఆశ కొద్ది అయితే వెతుకుతున్నారు. ఈ వెతికే వాళ్ళలో ఎవరో ఒకరికైనా కనీసం దొరకాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లానే ఇక్కడ చాలా క్రిస్టల్స్ కూడా కనిపించాయి ఫ్రెండ్స్. నాకైతే మంచి మంచి క్రిస్టల్సే దొరికినాయి ఇక్కడ.
ఫ్రెండ్స్, నేను మీకు మొత్తం క్లియర్గా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి ఎట్లా ఉందో ప్లేస్ అంతా. చాలా రాళ్ళు కొంచెం ట్రాన్స్పరెంట్గానే కనిపిస్తున్నాయి. ఇక్కడ దొరికే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మన అదృష్టం అన్నమాట, వెతుక్కోవాలి, వెతుక్కుంటే దొరుకుతుంది. ప్రతి ఇక్కడ వచ్చి వెతుక్కునే వాళ్ళందరికీ ఖచ్చితంగా దొరుకుతుంది అని అయితే నేనైతే చెప్పను. అసలు అలా దొరికితే అది డైమండ్ కూడా కాదు. అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్ దేనికైనా. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి నేనైతే పేరు పేరున thanks అయితే చెప్తున్నాను. అట్లాగే నా cooking వీడియోస్ కూడా వస్తున్నాయి కదా ఫ్రెండ్స్, వాటికి కూడా ఇదే విధంగా కొంచెం సపోర్ట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా ప్లేస్ ఎలా ఉందో. ఈయనే ఫ్రెండ్స్ నాకు చెప్పింది, ఇక్కడైతే మొన్న ఒక అతనికి దొరికింది అని చెప్పింది అయితే ఇతనే అనమాట. ఇతని దగ్గర ఉన్న రాళ్ళు కూడా చాలా వరకు చూపించాడు ఆయన. ఇతను నేను ఆటో తోలుకుంటానమ్మా అని చెప్పేసి చెప్పాడు. నేను రోజు ఇటే వచ్చి వెళ్తాను, రోజు సాయంత్రం పూట అయితే వచ్చి వెతుక్కుంటాను అని కూడా చెప్పాడు. ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి.